సార్, మాకు నాలెడ్జ్ మరియు టైం అంతగా లేదు, బడ్జెట్ ప్రాబ్లం కూడా లేదు. ఏ పరుపు సజెస్ట్ చేస్తారు?
మంచి ప్రశ్న అడిగారండి. ఈ రోజున టైం లేదు, నాలెడ్జ్ లేదు, బడ్జెట్ ప్రాబ్లం లేదు అనుకుంటే కనుక త్రీ ఇన్ వన్ Latex తీసేసుకోండి సార్. మీకు లైఫ్ లాంగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా నిద్రపోవచ్చు. త్రీ ఇన్ వన్ Latex అంత గొప్పతనం ఉందండి. ఇది త్రీ లేయర్స్లో వస్తుందండి latex. One ten density, ninety density, sixty five density. మూడు డెన్సిటీలు ఎందుకు అంటే డెన్సిటీ ఎక్కువ ఉండే కొద్ది గట్టిగా ఉండిద్ది, డెన్సిటీ తగ్గే కొద్ది మెత్తగా ఉండిద్ది. ఎక్కువ డెన్సిటీ కనుక తీసుకుంటే గట్టిగా ఉండిద్ది, మీడియం డెన్సిటీ అంటే మీడియంగా ఉండిద్ది, లో డెన్సిటీ అంటే మెత్తగా ఉండిద్ది. దానివల్ల ఏమవుతుంది, మీకు పరుపు కంఫర్ట్గా పనుకోవాలనుకున్నప్పుడు మెత్తదనంగా పనుకుంటాం. నడుము నొప్పులు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు తిప్పుకుంటే గట్టిగా ఉన్న దాని మీద పనుకుంటాం. కొద్దిగా మిడిల్గా ఉన్నప్పుడు మిడిల్ ఫోములు ఇట్లా లేయర్స్ మార్చుకోవచ్చు. ప్రతి దానికి ఇట్లా ఇన్నర్ కవర్స్ వస్తాయి, ప్లస్ టోటల్గా మూడింటి కలిపి అవుటర్ కవర్ వచ్చేసింది. అలా వచ్చినప్పుడు మీకు ఏంటంటే మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా సరే మీరు పరుపు కొన్నాక మీరు యూసేజ్ చేసినప్పుడు చిన్నపిల్లలు ఉంటే ఒక రకంగా, పెద్దవాళ్ళు ఉంటే ఒక రకంగా, నొప్పులు ఉంటే ఒక రకంగా, నొప్పులు లేకపోతే ఒక రకంగా గైడ్ ఇచ్చేసామండి. వెబ్సైట్ పైన ఒక గైడ్ ఇచ్చేసాం. ఆ గైడ్ ప్రకారం మీరు మార్చుకుని వాడేసుకో.
వరం త్రీ ఇన్ వన్ Latex పరుపుకి ఏమేమి యాక్సరీస్ వస్తాయి?
వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్కి కంప్లీట్ సెట్ వస్తుందండి. మూడు లేయర్స్కి మూడు ఇన్నర్ కవర్స్ వస్తాయి. ఆ ఇన్నర్ కవర్స్ పైన అవుటర్ కవర్ గట్టి స్టాండర్డ్ కవర్ ఒకటి వస్తుంది. దీనిపైన ఒక ప్రొటెక్టర్ ఒకటి వస్తుందండి. పిల్లలు కనుక పాస్ వస్తే వాటర్ లోపలికి వెళ్ళకుండా. కంఫర్ట్ ఒకటి వస్తుందండి. పరుపు మీద ఎగిరెగిరి తొక్కిన పిల్లలు ఏదైనా వస్తువులు ఏమైనా పెట్టినా చెడిపోకుండా. దానిపైన బెడ్షీట్ ఒకటి వస్తుందండి. ఆ బెడ్షీట్ కలర్ నచ్చకపోతే ఇంకో డబల్ ఆప్షన్ ఇచ్చాను వరం Latex. కలర్ నచ్చిన వాళ్ళకి రెండో బెడ్షీట్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే ఉతుకులోకి వేసినా కానీ రెండో బెడ్షీట్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా Latex పిల్లోస్ కింగ్ సైజుకి అయితే మూడు పిల్లోస్ ఇస్తామండి. అంతకుముందు రెండు ఇచ్చినప్పుడు మూడు పిల్లోస్ ఇస్తాం. వాటన్నిటికి ఇన్నర్ కవర్లు ఇస్తాము, అవుటర్ కవర్లు రెండు సెట్లు వస్తాయండి. అందువల్ల మీకు టోటల్ కంప్లీట్ సెట్తో పాటు ఆన్లైన్లో మీరు బుక్ చేసుకుంటే కనుక ఒక కంఫర్టర్, ఆ కంఫర్టర్ కవరు ప్లస్ యూపీలోనే ఒక వన్ రూపీకే ఇస్తామండి. అంటే మనం ఇచ్చే యాక్సరీస్లో ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ ఇబ్బంది పడకుండా ఉంటాం కోసం ఇన్సూరెన్స్ కింద వన్ రూపీకే ఒక యూపీలో ఒకటి ఇస్తాం. ఇవన్నీ యాక్సరీస్తో పాటు త్రీ ఇన్ వన్ లాటెక్స్లో ఒక ఫైవ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో ఒక లేయర్ దెబ్బతినిద్ది. సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ తొందరగా దెబ్బతినిద్ది. అది ఎందుకు ఇస్తున్నాం? మెత్తదనం కోసం ఇస్తున్నాం. ఆ డెన్సిటీ దెబ్బతిన్నప్పుడు మీరు బాధపడకుండా ఇంకో నైంటీ డెన్సిటీ Latex షీట్ ఒకటి అదనంగా ఇస్తున్నాం. ఆ డెన్సిటీ షీట్ మళ్ళీ వేసుకుంటే ఇంకా మళ్ళీ పది పదిహేను సంవత్సరాలు మీ Latex వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా నిద్రపోవచ్చు. ఇన్ని యాక్సరీస్ ఇస్తున్నాం అనమాట. ప్రతి దానికి లాటెక్స్కి ఇన్నర్ కవర్స్ రావటం వల్ల మీరు లేయర్స్ మార్చుకుంటే మీ ప్రాబ్లంని బట్టి, ఏజ్ని బట్టి, మీ బరువుని బట్టి గైడ్ ఇస్తామండి. దాని ప్రకారం మీరు మార్చుకొని వాడండి.
మీ దగ్గర ఉండే Latex ప్యూర్ న్యాచురల్ అంటున్నారు, దాన్ని మేము ఎలా టెస్ట్ చేయాలి?
మంచి ప్రశ్న అడిగారు. Latex ప్యూరా కాదా అనేది తెలియాలంటే మూడే మూడు ఉంటాయండి. మూడు ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి వెయిట్ అండి. ఎంత డెన్సిటీ ఎంత వెయిట్ ఉండాలి, నైంటీ డెన్సిటీ ఎంత వెయిట్ ఉండాలి, వన్ టెన్ డెన్సిటీ ఎంత వెయిట్ ఉండాలి, సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ ఎంత వెయిట్ ఉండాలి అనేది మన వెబ్సైట్లో మెన్షన్ చేసాం. సైజుని బట్టి ఇంచెస్ని బట్టి ఎంత వెయిట్ ఉండాలనేది వెబ్సైట్లో పెట్టాం, దాని ప్రకారం చూసుకోవచ్చు. ఫస్ట్ క్వాలిటీ మీకు అర్థమైపోయింది. రెండోది వచ్చేసరికి ఇలా ముక్కు దగ్గర పీలిస్తే రబ్బర్ స్మెల్ రావాలి. రబ్బర్ స్మెల్ అంటే మనం చిన్నప్పుడు ఎర్రేజర్ రబ్బర్ తీసుకొచ్చి వాడుకొని ఉంటారు కదండి, ఆ స్మెల్ రావాలన్నమాట. మూడో పాయింట్, ఇది సైడ్ ఇలా చూస్తే మీకు ఇలా పొలుసులు పొలుసులుగా ఉండాలి. మనం వెనపూసతోటి నెయ్యి చేసినప్పుడు పొలుసులు పొలుసులుగా ఉండిద్ది నెయ్యి. అలా కాకుండా డాల్టాతో చేసిన నెయ్యి ఎలా ఉండదు, స్మూత్గా ఉండిద్ది. అలాంటి వాటిని మీరు నమ్మకూడదు. ఇదిగోండి, ఇలా స్మూత్గా ఉన్నది Latex మీరు నమ్మకూడదు. అలా పొలుసులు పొలుసులుగా ఉన్నది ఒరిజినల్ అనమాట. అయితే పొలుసులు పొలుసులుగా అనేది ఎక్కడ ఉండిద్ది? కటింగ్ చేస్తేనో లోపల వైపే ఉండిద్ది, పైన నదరు అంత రా అంతగా పొలుసులుగా లేకపోయినా సరే కటింగ్ చేసినప్పుడు ఉండిద్ది అనమాట. మీరు కొద్దిగా లేపి చూస్తే మీకు అర్థమైంది. దాన్ని రబ్బర్ని కొద్దిగా గోరుతో గిల్లి చూస్తే మీకు అర్థమైంది పొలుసులుగా ఉందా లేకపోతే స్మూత్గా ఉందా. స్మూత్గా ఉంటే కనుక ఆర్టిఫిషియల్. ఈ మూడు కారణాలని, ఈ మూడు కారణాలు కూడా ఇప్పుడు డూప్లికేట్ చేయడానికి కొన్ని ఆస్కారాలు ఉన్నాయి. స్మెల్కి వెనీలా ఫ్లేవర్ వాడుతున్నారు, డెన్సిటీకి వేరే పౌడర్ ఏదైనా వేసి ఆ డెన్సిటీ తీసుకొస్తున్నారు. కానీ పొలుసులుగా ఉన్నది ఇంకా అంత నాలెడ్జ్ తోటి రాలేదు కాబట్టి మూడో ఉన్నది చూసి తీసుకోండి. అందులో మనం ప్రతి దానికి వరం అనే పేరుతోటి Latex షీట్ మీద వేస్తున్నామండి. అందులో అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. వరం అనే పేరుతోటి మనమే Latex షీట్లు తయారు చేయించి కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యి మనం చేసిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, ఎలాంటి ప్రాబ్లము లేదు మీకు. అన్నిటికన్నా ముఖ్యంగా మేము ప్రతిసారి కూడా రబ్బర్ షీట్ కంపెనీ నుంచి మనం తయారు చేసినప్పుడు ప్రతి బ్యాచ్ చెక్ చేస్తాం, ఎంత డెన్సిటీ ఉంది, ఎంత ప్యూరిటీ ఉంది, ప్రతిదీ కూడా టెస్టింగ్ ఉంటుందండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి యాభై వేలు ఖర్చు పెట్టి టెస్టింగ్ చేయించి సర్టిఫికేట్ కూడా మన వెబ్సైట్లో పెట్టామండి, అవి కూడా చూసుకోవచ్చు.
ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి బెడ్ యూజ్ చేయాలి?
ప్రెగ్నెంట్ లేడీస్ కంపల్సరీగా గట్టి పరుపు వాడాలండి. మరీ గట్టి పరుపు మీద అయితే మీకు ఇబ్బంది కాబట్టి రీబాండెడ్ మీద టూ ఇంచ్ Latex వేసుకోండి బెస్ట్, లేకపోతే ఫోర్ ఇంచ్ Latex వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కాదు త్రీ ఇన్ వన్ Latex అని ఉండిద్ది, అదైతే మూడు లేయర్స్ వస్తాయి. ఆ మూడు లేయర్లో one ten density, ninety density, sixty five density, అంటే ఇటు పక్క మెత్తగా ఉండిద్ది, ఇటు పక్క గట్టిగా ఉండిద్ది. ప్రెగ్నెన్సీ అయ్యేదాకా ఇట్లా పడుకొని గట్టి వైపు పడుకొని పిల్లలు పుట్టిన తర్వాత ఇలా తిప్పేసుకుంటే పిల్లలకి బాగుంటుంది, మీకు బాగుంటుంది. మొత్తం నేచురల్ ప్రొడక్ట్ Latex షీట్లో ఉంటాయి, వాటన్నిటికి ఇన్నర్ కవర్లు ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా నిద్రపడుతుంది, చాలా మంచిది కూడా. అందుకనే ఇంకొకటి ప్రెగ్నెంట్ లేడీస్ కోసం యూపీలో అని ఒకటి ఇస్తున్నామండి. త్రీ ఇన్ వన్ Latex పాటు యూపీలో కూడా వచ్చింది. అది మీరు ప్రెగ్నెంట్ లేడీస్ వాడటం వల్ల చాలా మంచిది, మీకు భారం పడదు, నిద్ర పట్టింది, మెడ నొప్పి, ఒళ్ళు ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు రాకుండా ఉంటాయి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువగా నడుము నొప్పులు వస్తూ ఉంటాయి. ఆ you pillow కనుక మీరు యూజ్ చేస్తే మీకు నడుము నొప్పులు రాకుండా ఉంటాయి.
త్రీ ఇన్ వన్ లాటెక్స్ని మన బాడీకి తగ్గట్లు ఎలా మార్చుకోవాలి?
త్రీ ఇన్ వన్ లాటెక్స్ని మన బాడీకి తగ్గట్టుగా మార్చుకోవచ్చు అండి. చిన్న ఏజ్ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ పైన వేసుకొని వాడుకోవచ్చు. అలా కాకుండా పెద్ద ఏజ్ వాళ్ళు వన్ టెన్ డెన్సిటీ పైన వేసుకొని వాడుకోవచ్చు. మిడిల్ ఏజ్ వాళ్ళు నైంటీ డెన్సిటీ పైన వేసుకొని వాడుకోవచ్చు. ఈ పరుపుని దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రకాలుగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఒక గైడ్ పెట్టామండి వెబ్సైట్లో. ఆ గైడ్ ప్రకారం మీరు ఏజ్ని బట్టి, ప్రాబ్లంని బట్టి మీరు యూజ్ చేసుకోవటం వల్ల మీరు లబ్ధి పొందుతారు, Latex ఫీల్ పొందుతారు.
హెవీ బ్యాక్ పెయిన్ ఉంది, ఎలాంటి బెడ్ వాడుకోవాలి?
హెవీ బ్యాక్ పెయిన్ కూడా మనం వెబ్సైట్లో ఒక ఆప్షన్ పెట్టామండి. త్రీ ఇన్ వన్ latex కనుక ఒక ఆప్షన్ తీసుకొచ్చాం. అది తీసుకుంటే నైంటీ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉంటే ఎలా యూజ్ చేసుకోవాలి, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉంటే ఎలా యూజ్ చేసుకోవాలి, టెన్ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉంటే ఎలా యూజ్ చేసుకోవాలి అనేది గైడ్ పెట్టాం. దాని ప్రకారం యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా జనరల్గా మీరు తక్కువ రేట్లో పరుపు కొనాలి అనుకుంటే ఇలా రీబాండెడ్ అని ఉండిద్దండి. దీని మీద కొనుక్కోగలిగితే కనుక వేరే వెల్ అండ్ గుడ్. చాలా తక్కువ రేట్లో మీ నడుము నొప్పి తగ్గించే పరుపు అనమాట. ఐదు ఆరు పరుపు పదివేల రూపాయలు విత్ యాక్సరీస్ తోటి వస్తాయండి. ట్రాన్స్పోర్ట్తో కలిపి తీసుకోవచ్చు. ఒకవేళ ఇంత గట్టి పరుపు మీరు కొనుక్కోలేము అంటారు, దీని మీద ఇంకొక ఐదు వేల రూపాయలు, ఐదు ఆరు పరుపు గురించి చెప్తాను, ఇంకొక ఐదు వేల రూపాయలు యాడ్ చేసుకుంటే సూపర్ సాఫ్ట్ వేసుకొని వాడుకోవచ్చు. అలాగే మీరు కొద్దిగా పదిహేను వేల రూపాయలు పెట్టుకోగలిగితే Latex షీట్ వేసుకొని వాడుకోవచ్చు, అంటే ఇరవై ఐదు వేలు అవుతుంది. అప్పుడు విత్ యాక్సరీస్ తోటి ఈ మూడు రకాల్లో ఏదైనా పనుకోవచ్చు. వీటిలో మరీ ఎక్కువ బ్యాక్ పెయిన్ ఉంది వాళ్ళు మెమరీ ఫోమ్ యూజ్ చేసుకోవాలి, rebonded by memory foam use చేసుకోవాలి.
ఫ్యామిలీలో అందరికీ సూట్ అయ్యేలాగా ఎలాంటి బెడ్ వాడుకోవాలి?
ఫ్యామిలీలో అందరికీ సూట్ అయ్యేలాగా అంటే ఒకే ఒక పరుపు ఉందండి, త్రీ ఇన్ వన్ latex పరుపు, వరం త్రీ ఇన్ వన్. ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఫ్యామిలీకి వరం లాంటిది. చిన్నపిల్లలకి మెత్తడి పరుపు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళకి గట్టి పరుపు వాడుకోవచ్చు, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి హార్డ్గా ఉండే పరుపు వాడుకోవచ్చు. మూడు డెన్సిటీలు ఇస్తున్నాం కాబట్టి మూడు రకాలుగా వాడుకోవచ్చు. మీరు చిన్న పిల్లలు కొనుక్కోవాలనుకున్నప్పుడు మెత్తడి పరుపు మీద కొనుక్కుంటారు, మీరు గట్టి పరుపు మీద కొనుక్కుంటే తిప్పుగా కొనుక్కుంటే వేసుకోవచ్చు. లోపల మూడు లేయర్స్ ఉంటాయి కాబట్టి రకరకాలుగా మార్చుకోవచ్చు. ఒక లేయర్ పోయినా కూడా ఇంకొక లేయర్ అడిషనల్గా ఫ్రీగా ఇస్తున్నాము. ఒకవేళ పిల్లలు కింద పడుకోవాలన్నా కూడా ఆ చిన్న లేయర్ కింద వేసుకుని అయినా పడుకోవచ్చు. ఇన్ని రకాల బెనిఫిట్స్ త్రీ ఇన్ వన్ లాటెక్స్లో యాక్సరీస్ దాంట్లో ఉందండి, ఇది తీసుకోండి. అట్లా కాకుండా రీబాండెడ్ కాంబినేషన్ కావాలంటే four inch rebonded four inch latex కానీ, ఫోర్ ఇంచ్ రీబాండెడ్ బదులు two inch rebonded two inch H R two inch latex కానీ ఈ ఆప్షన్లో తీసుకోవచ్చు. మీరు వెబ్సైట్లో కూడా ఫైండ్ our బెడ్లో మీరు చెక్ చేసుకోవచ్చు అండి. మీకు ఏది కావాలనేది. ఈ కాకుండా ఇంకా అదర్గా కావాలంటే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి మా వెబ్సైట్.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం Latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే Two inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం v furniture mall website ని విజిట్ చేయండి.
మూడు నాలుగు సంవత్సరాల నుంచి కస్టమర్స్ అడిగినటువంటి టాప్ టెన్ కోరికలు వాటన్నిటిని ఒకే పరుపులు ఎలా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో చేయటం అయిందండి. ఒక పరుపుతో పాటు ఇన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం. ఈ యాక్సెసరీస్ గురించి డీటెయిల్డ్ గా మీకు చెప్తాను. అందరూ పది కారణాలు అడుగుతున్నారు మమ్మల్ని. ఒకటి స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు, బ్రాండ్ పరుపు అడుగుతున్నారు, గ్యారంటీ అడుగుతున్నారు, ట్రయల్ అడుగుతున్నారు, ఒకే పరుపులో మొత్తం Latex ఉండాలని అడుగుతున్నారు, ఒకే పరుపులో గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, మీడియం గా ఉండాలని అడుగుతున్నారు, బెడ్షీట్ కలర్ ఆప్షన్ అడుగుతున్నారు, కంఫర్టర్ కి కవర్ అడుగుతున్నారు, డోర్ డెలివరీ ఒకటి అడుగుతున్నారు, ఈఎంఐ ఒకటి అడుగుతున్నారు. అన్ని ఆప్షన్లు ఒకే పరుపులో ఇస్తున్నాం. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది v furniture mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే topic three in one latex. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే సబ్స్క్రైబర్స్ బెడ్. అంటే మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ఎన్నో వీడియోలు చేశాను. ఆ వీడియోలు అన్నింటిలో కూడా కస్టమర్స్ అడిగినటువంటి టాప్ టెన్ కోరికలు లేదా టాప్ టెన్ ఇష్టాలు అనుకోండి, వాటన్నిటిని ఒకే పరుపులు ఎలా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయటం అయిందండి. కొత్తగా లాంచ్ చేశారు. ఇంతమంది ప్రపంచంలో ఎవరు కూడా ఇన్ని ఆప్షన్లు ఎవరు ఎవరు ఇది పరుపునే మేము మూడు రకాలుగా ఆప్షన్ మూడు రకాలు option one, option two, option త్రీలో ఇస్తున్నాం. మూడు ఆప్షన్లు మీరు ఏది కంటే అది కొనుక్కోవచ్చు. ముఖ్యంగా వీటికి మేము ఎన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం అనేది ఎన్ని కనబడతా ఉన్నాయి చూడండి. ఒక పరుపుతో పాటు ఇన్ని యాక్సెసరీస్ ఇస్తున్నాం. ఈ యాక్సెసరీస్ గురించి డీటెయిల్డ్గా మీకు చెప్తాను. ఇప్పుడు Latex టూ ఇంచెస్ Latex ఇలా ఉంటుందండి. ఇది నైంటీ డెన్సిటీ Latex, ఇది మీడియంగా ఉంటుంది. లాటెక్స్లో కొంతమంది ఇంకా హార్డ్ అడుగుతున్నారు, వన్ టెన్ డెన్సిటీ. Latex ఇంకా స్మూత్ అడుగుతున్నారు, seventy density, sixty five density. అందరూ అమ్ముతుంది ఆ Latex, ఓకే వదిలేయండి. ఇప్పుడు ఈ మూడు లాటెక్స్ని ఒక ప్యాకింగ్ లాగా చేసి ఒక పరుపు లాగా చేసి స్టిచ్చింగ్, అందరూ అడుగుతుంది పది కారణాలు అడుగుతున్నారు మమ్మల్ని. ఒకటి స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు, రెండోది బ్రాండ్ పరుపు అడుగుతున్నారు, మూడోది గ్యారంటీ అడుగుతున్నారు, నాలుగోది ట్రయల్ అడుగుతున్నారు, ఐదోది ఒకే పరుపులో మొత్తం లాటెక్సే ఉండాలని అడుగుతున్నారు, ఆరోది ఒకే పరుపులో గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, మీడియంగా ఉండాలని అడుగుతున్నారు. యాక్సెసరీస్లో కొన్ని ఆప్షన్ అడుగుతున్నారు, బెడ్షీట్ కలర్ ఆప్షన్ అడుగుతున్నారు, కంఫర్టర్కి కవర్ అడుగుతున్నారు, డోర్ డెలివరీ ఒకటి అడుగుతున్నారు, ఈఎంఐ ఒకటి అడుగుతున్నారు. అన్ని ఆప్షన్లు ఒకే పరుపులో మూడు ఆప్షన్లుగా ఇస్తున్నాం మీరు కొనుక్కోవడానికి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో మీరు డీటెయిల్గా చూస్తే మీకు క్లారిటీగా అర్థమైంది. అది వీటన్నిటి గురించి ఒకసారి వివరిస్తాను. ప్రతి పరుపుకి రెండు Latex పిల్లోస్, ఒక కంఫర్టర్, ఒక ప్రొటెక్టరు, రెండు బెడ్షీట్లు, రెండు రంగులు ఇస్తున్నాం. మళ్ళీ ఒక కలర్ నచ్చదంటే ఇంకో కలర్. అయితే రెండింటికి పనికి వచ్చే విధంగా ఒక కంఫర్టర్ కవర్. ఇది కంఫర్టర్ కవర్లోకి రెండు కలర్స్ వస్తాయి, ఒకవైపు ఒక కలర్, ఒకవైపు ఒక కలర్ వస్తుంది. అంటే ఇది ఈ బెడ్షీట్ వాడినప్పుడు ఈ కలర్ కంఫర్టర్ వాడుకోవచ్చు, ఈ బెడ్షీట్ వాడినప్పుడు ఈ కలర్ కంఫర్టర్కి కవర్గా వాడుకోవచ్చు. తర్వాత దీనికి స్పెషల్ జిప్ కవర్ వరం లోగోతో వస్తుంది. అలాగే ఒక ఎగ్జామ్ ప్యాడ్, రైటింగ్ ప్యాడ్ ఏది అవైలబిలిటీ ఉంటే ఒకటి కాంప్లిమెంట్ ఒకటి ఇస్తున్నాం Latex పాటు. అలాగే జిప్ కవర్లు ప్రతి టూ ఇంచెస్కి ఒక ఇన్నర్ జిప్ కవర్ ఒకటి ఇస్తాం. ఎందుకు ఇస్తాము అంటే Latex ఒకటి గట్టిగా, ఒకటి మెత్తగా, ఒకటి మీడియంగా ఉండిద్ది. మీరు లేయర్లు మార్చుకోవాలంటే Latex ఇలా పట్టుకొని లాగితే డ్యామేజ్ అవుతుంది అనమాట. అప్పుడు మీరు క్లాత్ ఎప్పుడైతే ఉండిద్దో డ్యామేజ్ అవ్వకుండా ఉండిద్ది కాబట్టి ఇన్నర్ కవర్స్ కంపల్సరీగా ఇస్తున్నాం. మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇస్తున్నాం అనమాట. మూడు ఇన్నర్ కవర్స్ వస్తాయి. అలాగే గ్యారంటీ కింద ఒక Latex షీట్ ఇప్పుడే ఇచ్చేస్తున్నాం టూ ఇంచెస్ది. ఎప్పుడైనా సరే ఇది దిగిపోతే ఆ Latex షీట్ వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను అసలు పరుపు లోపల యాక్సిస్ తొడిగితే ఎలా ఉంటుంది, ఆ లోపల ఏమేమి ఉన్నాయి యాక్సిరీస్ ప్రతిదీ కూడా డీటెయిల్గా నేను చూపిస్తాను ఈ పరుపుది. అందరూ చూడండి. ఇప్పుడు ఎన్ని యాక్సిరీస్ వేసిన తర్వాత పరుపు ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు మీకు చూపించిన యాక్సిరీస్ అన్నీ వేసాం. వేస్తే ఎలా ఉందనేది చూపించాను. ఇవన్నీ ఒక్కొక్కటి తీసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇది వచ్చేసరికి ఏసీ కంఫర్టర్ అండి. ఈ బెడ్షీట్కి మ్యాచింగ్ తగ్గట్టుగా మేము డ్యూయట్ కవర్ ఇచ్చాం కదండి. కవర్ లోపల కంఫర్టర్ పెట్టాం అనమాట. ఈ కంఫర్టర్కి ఇది ఇప్పుడు వేరే బెడ్షీట్ వచ్చినప్పుడు కలర్ మార్చుకోవచ్చు, అది కూడా ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి ఒక బెడ్షీట్ ఎలాస్టిక్ తీసేసాం. ఇంకో బెడ్షీట్ ఉంది అంటే మీరు ఒకటే వాడు యూజ్ చేసుకోవచ్చు. మీరు రెండు పంపించినంత మాత్రాన ఒకటి వాషింగ్లో ఉంటే ఒకటి ఉండిద్ది అనమాట. ఇది వాడేటప్పుడు ఈ కలర్ కంఫర్టర్ పైన పెట్టుకోండి, ఇది వాడేటప్పుడు ఈ బెడ్షీట్ వాడేటప్పుడు ఈ కంఫర్టర్ బయట పెట్టుకోండి. అందుకని ఒకే కంఫర్టర్కి రెండు కలర్స్, ఒకవైపు ఒక కలర్, ఒకవైపు ఒక కలర్ వాడాం. ఇదిగో రెండో బెడ్షీట్ కూడా తీసేసాను. బెడ్షీట్ అనేది బ్యాక్టీరియా రాకుండా చేసింది, ప్రొటెక్టర్. పరుపుని తడిసినా కూడా చెడిపోకుండా చూసుకుంటుంది, ఎందుకంటే పక్కన బ్యాక్ సైడ్ పీవీసీ కోటింగ్ ఉండిద్ది ఇలా. అట్లాగే టాపర్, ఈ టాపర్ కూడా హెవీ క్వాలిటీ అండి, మన లోగోతో వస్తుంది. ఈ టాపర్ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ, హెవీ మందం క్వాలిటీ. అంటే మీ పరుపుని ఏదైనా బరువైన వస్తువులు పెట్టినా, గబాల ఎప్పుడైనా గబాల నుంచున్న పరుపు మీద రకరకాల చేస్తే పిల్లలు ఎగురు తొక్కుతూ ఉంటారు, పరుపు చెడిపోకుండా ఈ టాపర్ కాపాడుతూ ఉండిద్ది, మీకు ఎక్స్ట్రా కంఫర్ట్ ఇచ్చింది అనమాట. తర్వాత ఇప్పుడు లోపల ఏముంది, ఇది స్టిచ్చింగ్ బెడ్ అండి. పరుపును కూడా అందరూ అడుగుతున్నారు కానీ స్టిచ్చింగ్ బెడ్ కుట్టించేవారని అడుగుతున్నారు, అందుకే stitching bed plus zip cover కూడా పెట్టాం. స్టిచ్చింగ్ బెడ్ వద్దని చెప్పిన వాడిని మళ్ళీ నేనే స్టిచ్చింగ్ బెడ్ ఇస్తే మోసం చేశారు అనుకుంటారు, అందుకనే స్టిచ్చింగ్ బెడ్గా జిప్పు పెట్టేసాం అనమాట. ఇది చాలా కష్టం అండి, ఇంతవరకు ప్రపంచంలో ఏ కంపెనీ చేయలేదు. ఇదిగోండి జిప్పు, జిప్పు తీస్తున్నాను, ఏముంటాయి చూడండి లాభం. ఇదిగోండి Latex మూడు షీట్లు ఉంటాయి. కిందది వచ్చేసరికి వన్ టెన్ డెన్సిటీ, బాగా గట్టిగా ఉండిద్ది, అంటే కొద్దిగా కూడా లోపలికి వెళ్ళదు పోవచ్చుంటే మీడియం అనమాట, కొద్దిగా మెత్తగా ఉండిద్ది. ఎప్పుడు ఇచ్చే Latex ఇది, ఇదైనా సాఫ్ట్ సాఫ్ట్ Latex మెత్తగా ఉండిద్ది అనమాట. మొత్తం Latex బెడ్ అడుగుతున్నారు కానీ సబ్స్క్రైబర్స్ మొత్తం Latex బెడ్ కావాలని, ఒకే పరుపులు అన్ని కావాలని అడుగుతున్నారు కదా, ఇది అనమాట. ఇది బాగా మెత్తగా ఉండిద్ది, పైన వేస్తాం, మీడియంగా ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది. ఎప్పుడైనా నడుము నొప్పులు ఉన్నాయి రివర్స్ వేసుకోవచ్చు, గట్టి పరుపు మీద పడుకోవచ్చు. ఈ మూడింటికి గ్యారంటీ కింద ఇంకో Latex షీటు ఇస్తున్నామండి. ఎప్పుడైనా సరే ఇది దిగిపోవు, ఒక దిగిపోయినాయి గ్యారంటీ గ్యారంటీ అని అడుగుతున్నారుగా, గ్యారంటీ కింద రేటు పెంచి పెట్టి అమ్మాలి. కానీ నేను అదే ప్రైస్కి కంపెనీ అన్ని పెంచి పెట్టి మీకు ఇవ్వు, మేము అట్లా కాదు, పరుపుతో పాటు మీకు ఇచ్చేస్తున్నాం. ఎప్పుడు ఏ రేట్ అయితే ఉందో వెబ్సైట్లో అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం. ఎలా ఇవ్వగలుగుతున్నారు? Latex ఈ రోజున ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ మాదేనండి. బల్క్ పర్చేజ్, మా ప్యాకింగ్ యూనిట్ టూర్ చేశాను, ఆ వీడియో చూడండి. మా దగ్గర అసలు లాటెక్స్లు ఎంత స్టాక్ ఉండిద్ది, మేము ఎవరెవరికి ఎట్లా పంపిస్తాం, మొత్తం క్లారిటీగా ఆ వీడియో చూడండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చేసింది. అట్లాగే Latex పిల్లోస్, దానికి పిల్లో కవర్స్ నాలుగు ఇస్తాం. ఈ బెడ్షీట్ వేసినప్పుడు ఈ పిల్లో కవర్స్, ఈ కలర్ బెడ్షీట్ వాడినప్పుడు ఈ పిల్లో కవర్స్ వాటికి ఇచ్చేస్తాం. అవి వాష్లోకి వెళ్ళినప్పుడు అవి కూడా ఒక జిప్పు కవర్తో పాటు మూడు ఇన్నర్ జిప్పు కవర్లు, మళ్ళీ ఒక సింగిల్ షీట్ మీకు ఇస్తున్నాం కదా Latex గ్యారంటీ కింద, దానికి కూడా జిప్పు కవర్ కూడా పంపించేస్తాం, ఇన్నర్ జిప్ కవర్. ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇది లోపల వేసేసుకోవచ్చు. ఇంకా మరి ముఖ్యంగా ఏదైనా గెస్ట్లు వచ్చారు, దీనివల్ల ఎన్నో లాభాలండి. ఏదైనా గెస్ట్లు వచ్చారు, ఈ మూడు పరుపులు కింద వేసేసుకుంటే అదో పరుపు నాలుగు పరుపులు అయిపోతాయి. ఈ యాక్సరీస్ కూడా అన్నిటికీ సరిపోని ఉన్నాయి, అన్ని ఇచ్చాం మనం. గెస్ట్లు వచ్చినా ఫంక్షన్లు అప్పుడైనా సరే ఎక్సలెంట్గా ఉండిద్ది. అలాగే మీకు నడువు నొప్పి ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టంగా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. మీకు ఏదైనా పెద్ద వయసు వాళ్ళకి నడువు నొప్పులు వస్తాయి, అలాంటి వాళ్ళు గట్టి పరుపు మీద పడుకోవచ్చు. స్మూత్ లేయర్ తీసేసి మీడియంగా ఇస్తాం మనం ఇంకోటి నైంటీ డెన్సిటీ, అది దీంట్లో వేసేసి మూడు గట్టిగా వాడుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ మీ చేతిలోనే ఉండిద్ది. ఈ పరుపులు మార్చటాలు, పడేయటాలు, ట్రైల్ చూడటాలు ఇవన్నీ లేకుండా అన్నీ ఒకే పరుపులు ఆప్షన్ ఇచ్చేసాం. అట్లా కాదు మాకు గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ కావాలంటే యాక్సిరీస్ ఏం లేకుండా ఒక పరుపుతో పాటు ఇంకో పరుపు ఇచ్చేస్తాం. మూడు టూ ఇంచ్ లాటెక్స్కి ఇంకో మూడు టూ ఇంచ్ Latex ఇచ్చేస్తాం మీకు. అది ఒక ఆప్షన్. ఆప్షన్ త్రీ ఉంది, ట్రయల్ కింద తీసుకోండి పరుపు, థర్టీ పర్సెంట్ డబ్బులు తగ్గించిస్తాం. ఎందుకంటే ట్రైల్ బాగా మిస్యూజ్ అవుతున్నాయండి. ఎలా అవుతున్నాయో చెప్తా వినండి. మీరు పరుపు కొని మాకు పంపించినప్పుడు అది గ్యారంటీగా క్వాలిటీ బాగున్నా సరే ట్రైల్ మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ క్రెడిట్ కార్డు వాళ్ళు పరుపు కొంటే క్రెడిట్ కార్డు అప్పిస్తారు, మళ్ళీ ట్రైల్ మేము పంపించినప్పుడు డబ్బులు వచ్చేస్తాయి. పెద్ద మిస్యూజ్ అది. అట్లాగే ఏదైనా ఫంక్షన్ అప్పుడు నాలుగు పరుపులు ఆర్డర్ పెడతారు, ఫంక్షన్ అయిపోగా నాలుగు రిటర్న్ కొట్టేస్తారు. మూడోది, ఇతర దేశాల నుంచి కానీ బంధువులు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, ఒక నెల రెండు నెలలు మూడు నెలలు ఉండే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పరుపు ఆర్డర్ పెట్టుకుని ఒకటి రెండు పరుపులు, వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ పరుపు రిటర్న్ కొట్టేస్తారు. రీజన్ ఏం చెప్తారు, పరుపు బాగలేదని చెప్తారు. అంది చాలా పెట్టిన వాళ్ళు చాలా లబోదిబ్బం అంటున్నారు. కానీ వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అంటే పరుపులు అమ్ముకోవటం కోసం పెడుతున్నారు. ఆ భారం అంతా మీ నెత్తినేస్తున్నారు. నేనేం చేశానంటే అలా ఆప్షన్ కూడా పెట్టాను. రియల్గా కనుక మీకు ట్రైల్ కావాలంటే గట్టిగా అన్న కావాలి, మెత్తగా అన్న కావాలి, మీడియంగా అన్న కావాలి, మూడు ఒకే పరుపులని ఇచ్చేసాం. ఇంకా ట్రైల్ ఏముందండి? ఒకవేళ అది పరుపు దిగిపోతే గ్యారంటీ కింద ఇంకొక పరుపు ఇచ్చేస్తున్నాం టూ ఇంచెస్. ఇంకెందుకండి మీకు గ్యారంటీ, ఇంకేందండి? అన్ని యాక్సిరీస్ ఇస్తున్నాం. చెడిపోకుండా ఎలా వాడుకోవాలో చెబుతున్నాం. చెడిపోకుండా ఉండటం కోసం ప్రొటెక్టర్లు, టాపర్లు, బెడ్షీట్లు, జిప్పు కవర్లు, ఇన్నర్ జిప్పు కవర్లు, ఇన్ని రకాలుగా ఇస్తున్నాము. ఇంకెందుకండి ఇంతకన్నా ఆప్షన్ ఎవరిస్తారు ప్రపంచంలో? మేము ఎలా ఇవ్వగలుగుతున్నాం అనేది నేను ఒక వీడియో కూడా చేశాను, అది కూడా చూడండి, మీకు ఇంకా పూర్తి క్లారిటీ వచ్చింది. మీరు ఈ పరుపును బుక్ చేసుకోండి, v furniture mall app download చేసుకోండి. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, సోషల్ అవేర్నెస్, సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటి ఎన్నో వీడియోస్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ప్లేలిస్ట్ నలభై దాకా పెట్టామండి. అవి కూడా చూడండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చింది. ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. ఏ డౌట్ ఉన్నా అడగచ్చు, క్లారిటీగా సమాధానం చెప్తాం. మా ఫోన్ నెంబర్ ఉంది, ఏ డౌట్ ఉన్నా కింద కాల్ చేసి అడగచ్చు. మా టెలికాలర్స్ అందుబాటులో ఉంటారు. ముందు వెబ్సైట్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, మొత్తం టోటల్గా మీకు అర్థమైపోతుంది. అన్ని వీడియోస్ ఉంటాయి. మీరు అడిగే ప్రశ్న ఎఫ్ఏక్యూ అని ఒకటి పెట్టామండి, ఎఫ్ఏక్యూ వీడియోస్ ఉంటాయి. ఫైండ్ your bed అని పెట్టాము. మీ బడ్జెట్ వైజ్గా మూడు వేల ఐదు వందల నుంచి మా వెబ్సైట్లో యాప్లో పరుపులు బుక్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.